మావ ఈసారి థర్టీ ఫస్ట్ చాలా గ్రాండ్గా చేయాలరా.
అంత గ్రాండ్గా చేయాలంటే ఏటీఎంకి వెళ్ళి కన్నం పెట్టాలి. జేబులో రూపాయి లేకపోయినా ఎందుకురా మనకు సోకులు?
అరే చెప్పింది రా, ఎక్స్ట్రా మాట్లాడితేందిరా, బాగా ఎక్స్ట్రా చేస్తున్నావురా సొట్టగా.
సొట్టగంటే చెప్పుతో కొడితే చెప్పెత్తుకొని పోతావు. అమ్మా మనోడు మంచిగా అంటే ఇల్లు ఎక్కుతూ వచ్చినంట నీ చేస్తుంటాడు. అరే మీరు లొల్లి చేయడానికి వచ్చారా, దావత్ ప్లాన్ చేయడానికి వచ్చారా? ఏం అర్థం కావడం లేదు నాకు. చెట్టు మీద కోతులకు పట్టట్టుగా గొడవ పడ్డట్టు ఏంద్రా ఇది? చలో ఉండమంటారా దబ్బమంటారా? చెప్పండి.
సరే మామ, అదేం కాదు కానీ ఈసారి చాలా గ్రాండ్గా గట్టిగా చేద్దాం అనుకుంటున్నా. మనకంటే బచ్చా పోరగాళ్ళు కాటలు తాగుతారు మామ, మనకేమైంది దున్నపోతలాగా ఉన్నాం. ముఖ్యం దొరికితే పినాలని వదిలిపెట్టాం. మనం గట్టిగా చేద్దామని అంటున్నా తప్ప.
గట్టిగానే చేద్దాం రా, దేని గురించి మాట్లాడక వట్టాటి లొల్లి చేస్తుర్రు? చెర్ల చేపలు కొట్టుకున్నట్టు గిలగిల గిలగిల కొట్టుకుంటారు ఒకరి మీద ఒకరు. పాండికి రాని ఉందా?
సరే మామ, రెండు కాటన్లు ఐదు కిలోల చికెన్ తీసుకుందాం. తలా రెండు వేలు వేసుకుందాం మామ, సరేనా? ఓకేనా అందరికీ? ఓకే మామ, నాకు నల్లి బొక్కలు రెండు కావాలి.
పాలతోగానే అవుతావురా? చికెన్లో నల్లి బొక్కలు ఎటుంటారా? ఎప్పుడు జొల్లు కారుతున్నట్టు. మాంసం అంటే చాలు కుంభకర్ణంలోకి తింటావు కానీ అంతే ఉంటావు, ఎలక పిల్ల లెక్క. సొల్లు ఆపముందు.
ఓర్ని ఇడు ఉన్నది మాట్లాడడంటే నల్లి బొక్క తీసలేంద్రా, పాలతోగలైతారేంద్రా? ఉన్న ముచ్చట మాట్లాడడంటే లేని ముచ్చట ఎత్తుకొస్తారు. ముందు ఇది ఎట్లా చెప్పుర్రి, అందరికి ఓకేనా లేదా? ముక్కొకటి ముక్కు మూత ఒకటి ఒకసారి తిప్పుడు కాదు.
చల్బే, నా దగ్గర అంత డబ్బు లేవు మామ, రెండు వేలంటే కుదరదు, తగ్గిద్దాం అమౌంట్.
నాకు తెలుసురా, రెండు వేలు అనగానే ఆతమచ్చి ముఖం అంకరైనట్టు అంకర పెడతావని నాకు తెలుసు నీ గురించి. ముఖ్యమస్తే కాటననే తాగుతావు మిల్లిగూడ్లోడ.
అట్లా కాదు కానీ తల వెయ్యి వేసుకుందాం, ఓకేనా? ఏరా సొట్ట వెయ్యి వద్దు మామ, ఐదు వందలే చాలు, మస్తు అవుతాయి.
ఏమొస్తాయి ఐదు వందలకి? నీ పేకు సరిపోదు ఒక పేకు, దున్నపోతులేక తింటావు, ఇంకా ఐదు వందలు అంటావు.
ఓరి రమేష్గా, వాడి గురించి వదిలేరా, వాడు అట్లా నడుతాడు, ఆ నైంటీ కాడు, దాని మాటలేమంటావు నువ్వు చెప్పి చెప్పేదేందో.
అట్లా కాదు మామ, లవర్ల కంటే వేలు ఖర్చు పెడితే తాగదామంటే ముష్టి ఐదు వందలు ఇస్తాడు, అది పద్ధతే మామ. చల్ ఆడ ఉంటుంటే దొబ్బేస్తంత, అది కరెక్ట్ కాదు కదా మామ.
అరే నువ్వు ఫికర్ కాకు, నేనున్నా కదా, ఆయనకి ఎట్లా చేయను అట్లా చేస్తాను, నువ్వు గప్చిపుండు, నేను చూసుకుంటా. అరే సొట్టగా నువ్వు అలా ఆలోచించరా, ఐదు వందలకి ఏం సరిపోతుందిరా? నీ పక్కన ఉన్నాడు తెల్ల మొక్కపోడు బక్కోడైనా పది రొట్టెలు తింటాడు, నేను ఆలోచించరా, అంత కాన్షియస్ కాకు.
ఏమరా నేను పుక్కెం తింటున్నానా, నువ్వు పుక్కానికి ఇస్తున్నావా? ఏదో పుక్కెంకి ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అరే ఏదో జోక్ చేసిన మామ, సీరియస్ అయితే ఏంది?
సరే మామ, వెయ్యి రూపాయలకే కదా, కానీ మామ అందరు రెడీ ఉండాలి. నా దుడ్డేకి పచ్చిగడ్డేయలేను, పొలానికి నీళ్ళు పెట్టలేను, ఇంట్లో చిన్న పని ఉంది, పిట్ట కథలు కాకి కథలు చెప్పుడు మానేసి అందరు రెడీగా ఉండండి, సరేనా మామ?
ఓకే మామ, ఇంతకీ ప్లాన్ ఏడ చేద్దాం, ఏడ కూర్చుందాం?
ఈ సొట్టగాని రూమ్ ఉండే కదా, ఆ రూమ్లో కూర్చుందాం.
చాలు బే, మాయ తిడతాడు నా రూమతో. మాయ తిట్టే చెట్లకి చెవులకి నెత్తురు వస్తుంది, మీరు పుణ్యానికి వస్తారు. వచ్చింది వచ్చాక సైలెంట్గా ఉంటారా? ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ, ఒకడు ఎడిషన్ అంటాడు, ఒకడు అమెరికన్ అంటాడు. మీరేందిరా పొక్కానికి వచ్చి పోతారు. పోయినసారి వాన మీదకి వచ్చింది, మీకు దండం, మీ దావతికి దండం. నా రూమ్ అంటే నేను క్యాన్సిల్ అవుతా మామ, అర్థం చేసుకోండి ఇక.
అరే ఊరుకోరా, భయపడితేందిరా, అయ్యాకి ఎంత భయపడతావు? మీ అయ్యకి నైట్ కొనిస్తాను నేను పా.
ఓరు బక్క మొక్కపడా, నీకంత తూల ఉంటే నీ ఇంట్లో పోయి కూర్చున్నావు, ఓకేనా?
అమ్మో క్యాన్సల్.
అవురా, నీ రూమ్ అంటే క్యాన్సిల్ అంటున్నావు, మరి నా రూమ్ అంటే పుక్కిన దొరికింది అవురా? మాయ తిట్టాడా? నీదొకటి నాదొకటి అవురా? ఒరే ఫాల్తుగా నీ అసంటోళ్ళు దోస్తు చేయడానికి నా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, అందుకే నేను అద్దన్నా ఇంకేసంటే కిరికిరి ఉంటుందని.
సరే అదంతా పోను కానీ ఇప్పుడు ఎట్లా ఏడ కూర్చుందాం మరి చెప్పండి.
ఏ ఒక్క మామ కుసుని గురించి అంత ఫికర్ చేస్తావు? మన కూడా అంటాడు, నడువుర్లో కూకుందాం. వాడని ఇస్తుండా, వాడని తెస్తుండా? మన పైసలు పెట్టి మనం తాగుతాం. నువ్వు ఫికర్ చేయక కూర్చున్న గురించి నీకేమైనా ఇజ్జత్ ఉందావురా? నడువుర్లో ఎట్లా కూకుంటావురా? పోయినా సరే ఓడు నడువులో కూకుంటే పొలుసులు వచ్చి పొట్టు పొట్టు కొట్టారు, అవసరం అవరా? ఇజ్జత్ ఉన్నట్టు మాట్లాడరా జరా. గింత భయపడితేందిరా? మన మీద ఒకటి చేస్తారా? మనకి ముంచుతున్నామా, ముందు మింగుతున్నామా? మన పైసలు పెట్టి మనం తాగుతున్నాం. వాడు మిస్తుండా, పొక్కానికి ఇస్తుండా, పుణ్యానికి ఇస్తుండా? మన పైసలు మనం తాగుతాం. నువ్వు ఫికర్ కాకరా.
ఒరే, నీకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. రెండు బీర్లు తాగితే అవుట్ అయిటోని నీకేం తెలుసు తర్వాత బాధలు. నువ్వు ఊకరా, మేము చేస్తాం కదా ప్లాను.
ఒరి మామ, మా ఇంటి ఇంకా బర్ల కుట్టంలో కూర్చుందాం రా.
బర్రె కొట్టలు ఎందుకురా, బర్రెలతో నొక్కుందాం. సిగ్గు శరం ఉందారు నీకేమన్నా ఉందే చల్లగా. మళ్ళీ దోమలు దోమలు మొత్తం దోమనల్లా. ఇజ్జతున్నాడు మాట్లాడరా, పాల్తోనైతే నువ్వు కూడా అనలేక.
ముందు మీరు తిట్టుకొని ఆపేసి ఏడ కూర్చుందామని చెప్పండి ఫస్ట్. ముందు అది చూసుకుందాం. ప్లాను పర్ఫెక్ట్గా ఉండాలి, డిస్టర్బెన్స్ ఏమి ఉండకూడదు మనకి. తాగితే సరుగుల్లోకి వెళ్ళిపోవాలి.
ఇంకేమరా మరి, చక్కగా సరుగు మీద అయితే కాదా, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఓ నీకు దండం పెట్టి ఆపరా, నీ మీదల్ల మేడి పండు. నువ్వు కాస్త సైలెన్స్ కొంట్రా. డార్లింగ్, ఈ థర్టీ ఫస్ట్కు చాక్లెటా? చాక్లెట్ ఏంది బేబీ, చీప్గా చిల్లర చిల్లరగా పదివేల స్మార్ట్ వాచ్ ఇస్తాను నేను గిఫ్ట్. మనం చిల్లర చిల్లర చేయం. అవురా సొట్టగా ఆడన్నట్టే నువ్వు ఒక చేసుకొని అవుతుందిరా. పోర్లకైతే పదివేలు ఇస్తావు, మనం తాగుదామరంటే ముష్టి ఐదు వందలు ఇస్తావురా నువ్వు. ఫాల్తుగానే అయితుందిరా. నీకు దోస్తాను కంటే నీ పోరు ఎక్కిందావురా. నీ అసలు దోస్తాను అయితే నా ఇజ్జత్ ఖరాబ్. చల్ దేని ఈ థర్టీ ఫస్ట్ లైఫ్ ఆడలేదు, నేను వెళ్ళిపోతా, నువ్వే చేసుకోరా రమేష్ మొత్తం.
ఇటురారా నువ్వు దగ్గరికి. నీకేమైనా ఇజ్జత్ ఉందావురా? థర్టీ ఫస్ట్ దావత్తు గ్రాండ్గా చేయాలని నేను అనుకున్నా. ఫస్ట్ రెండు వేలు వేద్దామన్నా, అదే అద్దన్ను. పోనీ వెయ్యి రూపాయలు వేద్దామన్నా, అది అద్దన్ను. ముష్టి ఐదు వందలు కోకి అంటున్నావు. ఇంత దిగజారినేంద్ర నువ్వు? పోరానంగానే మాత్రం పదివేలు ఖర్చు పెడతానికైనా రెడీ అయినావు. గిట్లుంటుంది అవరా నీ దోస్తాను? థర్టీ ఫస్ట్ లేదు ఏం లేదు, నువ్వు నీ పోరే చేసుకుపోరే, నువ్వు మా దాంట్లో వద్దు. చల్ దొబ్బయ్య నుంచి.